Hi friends, welcome to my channel. నేను నా పూజా మందిరాన్ని ఈజీ టిప్స్తో అలాగే అందంగా ఎలా అలంకరించుకుంటున్నాను అన్నది మీతో షేర్ చేసుకుంటున్నానండి. వీడియోలోకి వెళ్ళిపోదామా, వచ్చేయండి మరి. ముందుగా నేను ఈ చిన్న చిన్న విగ్రహాలు అలాగే దేవుడి సామాన్లు ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా నేను ఒక ప్లేట్లోకి తీసుకుని సపరేట్గా ఒక పక్కన పెట్టేసుకుంటాను. ఆ తర్వాత ఫొటోస్కున్న దండలన్నీ కూడా తీసుకుని వాటిని శుభ్రంగా కడుక్కుని వాటిని కూడా పక్కన పెట్టుకుంటానండి. తర్వాత ఒక క్లాత్ని ఒకవైపు తడి చేసుకుని అలాగే ఇంకోవైపు పొడుగు ఉంచుకుని ఫొటోస్ అన్నింటినీ కూడా కుంకుమ అంతా తడిగా ఉన్న వైపు తుడుచుకుని అలాగే పొడుగు ఉన్న వైపు ఫొటోస్ అంతా నీట్గా తుడుచుకుని పక్కన పెట్టుకుంటాను అన్నమాట. ఆ తర్వాత అన్నపూర్ణాదేవి ఉంటుంది కదండి చిన్న పాత్ర, అందులో ఉన్న బియ్యాన్ని అన్నింటినీ కూడా ఒక గిన్నెలోకి తీసుకుని దాన్ని స్వీట్ పరవన్న ఏదైనా వండుకుంటాను, లేదంటే రైస్లో కూడా నేను దాన్ని కలిపి మిక్స్ చేసుకుని వండేసుకుంటాను అన్నమాట. తర్వాత నేను ఆ కొంచెం కొంచెం ఉంటుంది కదా, అందులోకి నేను ఐదు గోమతి చక్రాలు అలాగే ఒక శంకు చక్రం, ఐదు కాయిన్స్, రూపాయి కాయిన్స్ అవనివ్వండి, టూ రూపీస్ ఏదైనా సరే కాయిన్స్ ఐదు తీసుకుంటాను అనమాట. తర్వాత ఐదు లక్ష్మీ గవ్వలు, ఐదు గురువింద పూసలు, ఐదు తామర గింజలు ఉంటాయి కదా అవి, ఇవన్నీ కూడా లక్ష్మీదేవికి ప్రతీకలండి. లక్ష్మీ అమ్మవారికి ఇవంటే చాలా ఇష్టం అన్నమాట. తర్వాత చిన్న పొట్లంలోకి నేను చిన్న వెండి ముక్క, చిన్న బంగారం ముక్క, ఒక ముత్యం, అలాగే కొంచెం ఒక రెండు పగడాలు తీసుకుని వీటిని పొట్లం కింద పెట్టుకుని నేను అంటే మిక్స్ అయిపోకుండా ఉండడం కోసం పొట్ల కింద తీసుకుని వాటిలో వేసుకుంటాను. తర్వాత దేవుడి సామాన్ని నేను శుభ్రం చేసుకోవడం కోసం పీతాంబరంలో కొంచెం లెమన్ జ్యూస్ కానీ విమ్ జెల్ కానీ వేసుకుని కలుపుకుంటాను. దాంతో నేను పూజా మందిరంలో ఉన్న సామాన్లు కూడా శుభ్రం చేసుకుంటాను. తర్వాత విగ్రహాలకున్న కుంకుమని నేను షింక్లో కడుక్కోకుండా ఇలా ఒక చిన్న పాత్రలోకి వాటర్తో వాష్ చేసుకుంటూ దేవుడి విగ్రహాలన్నింటినీ కూడా శుభ్రం చేసుకుంటానండి. ఈ నీటిని అంతటిని కూడా తీసుకెళ్లి నేను మొక్కలకి వేసుకుంటాను అనమాట. బయట పారవేయకూడదు కుంకుమ పసుపు ఎప్పుడు కూడా మనం బయటకు పారవేయకూడదండి. వీటిని తీసుకెళ్లి ఒక పచ్చటి మొక్క మొదల్లో మాత్రం వేసుకోవాలి. ఇలా ఇవన్నీ విగ్రహాలన్నీ అయిపోయిన తర్వాత పీతాంబరంలో లెమన్ జ్యూస్ కానీ లేదంటే విమ్ జెల్ కానీ చెప్పాను కదా, చూస్తున్నారు కదండి పాత్రకి ఎంత డిఫరెన్స్ కనిపిస్తుందో. ఇది చాలా నీట్గా జస్ట్ వేలుతో ఇలా అప్లై చేసినంత మాత్రమే మనకు చాలా డిఫరెన్స్ అనేది తెలుస్తుంది అన్నమాట. నేను ఈ విధంగానే సామాన్లు కూడా బాగా తోముకుని వాటిని తడి లేకుండా ఒక క్లాత్తో తుడుచుకుంటాను. అలా తుడుచుకోవడం ఏంటంటే వాటర్ వల్ల వచ్చిన మార్క్స్ ఉంటాయి కదా, ఆ మార్క్స్ అన్నీ కూడా పోయి కొత్త సామాన్లు మెరుస్తూ ఉంటాయి అన్నమాట. నేను ఈ విధంగా అయితే సామాన్లు తోముకున్న వెంటనే క్లాత్ తుడిచిపెట్టుకుని పక్కన పెట్టుకుంటానండి. ఇంకో చూస్తున్నారు కదా ఎంత అందంగా ఉన్నాయో. తర్వాత దేవుడికి బొట్లు పెట్టుకునేటప్పుడు ఉత్తి గంధమే కాకుండా అందులో కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుని దేవుడికి బొట్లు పెట్టుకుంటే చాలా అందంగా కనిపిస్తుంది. అందులో కొంచెం జవ్వాది పౌడర్, అలాగే మంచి సువాసన కోసం కొంచెం పచ్చకర్పూరం, ఈ రెండు కూడా కలుపుకొని దేవుడికి ఫోటోకి బొట్లు పెట్టని ఎంత అందంగా కనిపిస్తాయి అన్నమాట. దానిలో కొంచెం వాటర్ మిక్స్ చేసుకుని బొట్లు పెట్టేటప్పుడు చేతితో కాకుండా ఇయర్ బడ్ ఉంటుంది కదా, ఇయర్ బడ్తో పెట్టుకుంటే ఫొటోస్ అనేవి చాలా అందంగా కనిపిస్తాయి, అలాగే రౌండ్గా వస్తాయి అన్నమాట బొట్లు. నేను చూ పెడుతున్నాను చూడండి మీరు ఒకసారి. ఇలా ఇయర్ బడ్తో మనం గంధం పసుపు కలిపిన ఉంటుంది కదా, అది పెట్టేసి కుంకుమతో మనం అలంకరించుకుంటే కనుక ఎంతో చక్కగా రౌండ్గా కనిపిస్తాయి. బొట్లు కూడా చాలా అందంగా కనిపిస్తుంది. ఉత్తి గంధం కాకుండా మీరు కూడా ఇలా పసుపు గంధం కలిపి ఒకసారి ట్రై చేయండి. తర్వాత కుబేరుడు విగ్రహం ఉంటుంది కదా, దాన్ని డైరెక్ట్గా పెట్టకుండా ఇలా డబ్బులు పెట్టిన బౌల్లో పెడితే కనుక చాలా మంచిదండి. ఇలా తీసుకున్న కొంచెంలో నేను తీసుకున్న తామర గింజలు, గోమతి చక్రాలు, కాయిన్స్, అలాగే బంగారం, వెండి ఇవన్నీ కూడా నా కొంచెంలో వేసుకున్న అడుగున పైన అంతా కూడా నేను బియ్యం వేసుకుంటాను అనమాట. వేసుకుని అందులో కుబేరుడు విగ్రహం ఉంటుంది కదండి, ఆ విగ్రహాన్ని పెట్టుకుంటాను. విగ్రహాలు ఎప్పుడు కూడా మన బటన్ వేలు కన్నా చిన్న సైజులోనే ఉండాలండి. బటన్ వేలు దాటి మాత్రం ఎప్పుడు విగ్రహాలు పెట్టకూడదు. అలా పెట్టుకున్నట్లయితే కనుక మనం డైలీ నిత్య నివేదన కింద అన్నాన్ని వండి పెట్టాల్సి వస్తుంది. కాబట్టి మనం ఎప్పుడు కూడా విగ్రహాన్ని చిన్న విగ్రహాలు తీసుకోవాలి. బాబాగారి విగ్రహం అయితే కొంచెం పెద్దదైనా పర్వాలేదు, దానికి ఏం కాదు. వెండి విగ్రహాలు, లక్ష్మీ గణపతి ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా ఎప్పుడు కూడా మన బొటన వేలు కంటే చిన్న విగ్రహాలు మాత్రమే తీసుకోవాలన్నమాట. తర్వాత అన్నపూర్ణాదేవిని కూడా నేను ఒక చిన్న బుట్టలో పెట్టుకుంటానండి. నాకు చాలా ఇష్టం ఇవన్నీ ఇలా సర్దుకొని పెట్టుకోవడం అంటే. వీటిలో కూడా ఈ విధంగా బియ్యం వేసుకుని అన్నపూర్ణాదేవిని పెట్టుకోవాలన్నమాట. చూస్తున్నారు కదండి, ఈ ఇయర్ బడ్ పెట్టుకోవడం వల్ల ఏంటంటే బొట్లు చాలా అందంగా కనిపిస్తాయి. అలాగే వినాయకుడికి చిన్న దండ ఉంటుంది, అది పెట్టేసి, అలాగే బాబాగారి మెడలో కూడా ఒక చిన్న మాల వేసేసి ఈ విధంగా నేనైతే బొట్లు పెట్టుకుంటానండి. గౌరీదేవి కూడా పసుపు రాసి బొట్లు పెట్టుకొని పెట్టుకుంటాను. ఇలాగా అన్నీ పెట్టుకుని మందిరంలో మనం శుభ్రం చేసుకుని పెట్టుకుంటే పూజా మందిరం నిజంగా ఎంత అందంగా కనిపిస్తుందో కదా. నాకైతే నా సర్దుకున్న రోజు పూజా మందిరం ఒక పది సార్లు చూసుకుంటాను, అంత బాగా నచ్చుతుంది. తర్వాత విగ్రహాలన్నీ అయిపోయిన తర్వాత ఫొటోస్కి కూడా ఇయర్ బడ్తోనే అందంగా రౌండ్గా వచ్చేలాగా బొట్లు పెట్టుకుని అలంకరించుకుంటే చాలా నీట్గా శుభ్రంగా ఉంటుందన్నమాట. మనం ఇల్లు ఎలా ఉంచుకున్నా కానీ పూజా మందిరాన్ని ఎప్పుడు కూడా చాలా శుభ్రంగా ఉంచుకోవాలండి. మనం ఎంత శుభ్రంగా ఉంటామో అలాగే మన దేవుడి మందిరాన్ని కూడా శుభ్రంగా ఉంచుకుంటే మన మనసుకి హాయిగా ఉంటుంది, మనకు కూడా బాగుంటుంది అన్నమాట. ఇవన్నీ కూడా వన్ బై వన్ అన్నీ కూడా బొట్లు పెట్టేసుకొని, అష్టలక్ష్మి ఉంటుంది కదా ఆ ఫొటోస్ అన్నీ మొత్తం ఇంకన్నీ కూడా బొట్లు పెట్టేసుకున్న తర్వాత వన్ బై వన్ నేను పూజా మందిరాన్ని ఒకసారి క్లాత్తో శుభ్రంగా తుడిచేసుకొని అప్పుడు వన్ బై వన్ ఫొటోస్ అన్నీ కూడా ఆర్డర్లో పెట్టుకుని నేను ఆర్గనైజ్ చేసుకుంటాను అన్నమాట. తర్వాత ఈ గంట చూస్తున్నారు కదా, ఇది మా వారు దీన్ని శబరిమల నుంచి తీసుకొచ్చారు. ఇది మందిరంలో పెట్టుకుంటే చాలా మంచిదని చెప్పారట, అందుకే నేను పెట్టుకున్నాను అనమాట. తర్వాత నేను పూజా మందిరంలో వేసిన షీట్ చూస్తున్నారు కదా, ఇది నేను అమెజాన్ నుంచి తీసుకున్నానండి. ఇందులో గోల్డ్ అలాగే సిల్వర్ టూ కలర్స్ ఉంటాయి. నేను గోల్డ్ కలర్ తీసుకున్నాను. దీనివల్ల ఉపయోగాలు ఏంటంటే మనకి ఆయిల్ పడినా, అలాగే కుంకుమ పూజ చేసిన కుంకుమ పడినా, తర్వాత అగరవత్తు వెలిగించినప్పుడు ఆ పౌడర్ ఉంటుంది కదా, అదంతా రాలినా కూడా మనం క్లాత్తో తుడిస్తే చాలా చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది అనమాట. ఒకసారి మీరు కూడా తీసుకుని ఒకసారి ట్రై చేయండి. తర్వాత దీపారాధన చేసేటప్పుడు ఎప్పుడు కూడా మూడు వత్తులు వేయాలండి. మూడు వత్తులు ఏంటంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకు ప్రతీక అన్నమాట. ఒకటి రెండు వత్తులు ఎప్పుడు కూడా వెలిగించకూడదండి, ఎప్పుడు కూడా మూడు వత్తులతోనే. అలాగే నువ్వుల నూనెతో వెలిగిస్తే కనుక దీపారాధన అన్నది చాలా మంచిదండి. లక్ష్మీదేవికి చాలా ఇష్టం అంట నువ్వుల నూనెతో వెలిగిస్తే. చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే నా పూజా రూమ్ని నేను అలంకరించుకుంటానండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.